ఏడు మంచాల నవారంత లోతున్న దొన అయితే. సో ఈరోజు అయితే రాయచోటికి వచ్చిన, రాయచోటి వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. దీని నుంచి చూడండి నామాలు ఎంత బాగా కనిపిస్తున్నాయి ఆడ, మామూలుగా లేదు ఇక్కడ వ్యూ పాయింట్. బా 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 ఇప్పుడు మనం వచ్చింది అది అక్కడ శివాలయం అని చెప్పినా కదా, అక్కడ ఇక్కడ చూడండి నామాలు రాయచోటి మొత్తం కనిపిస్తుంది, కింద ఊర్లన్నీ కనప. ఇంక ఇక్కడేమో దేవుడేనా ఏదో విగ్రహాలు ఉన్నాయి. మొత్తానికి పూజారి లేకపోయినా కూడా ఇక్కడ ఉంది కదా పైపు, ఈ పైపు ద్వారానే ఇక్కడ గుడికి నీళ్ళు అయితే వస్తాయంట. ఆ దొనల్లో నుంచి వస్తాయంట. దొన అంటే ఇదే అంట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే ఉన్నాయంట, దానికోసం అయితే ఎత్తుతున్నాము. అదొ మన నాగైతే డ్రోన్ ఎగరేస్తాడు. మొత్తం ఒకసారి వ్యూ పాయింట్ అయితే చూడండి. మీకైతే పైనుంచి మీరు బాగా గమనించింటే ఇది ఒక పాదం లాగా అయితే కనిపించింది. ఏమన్నా నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? సో ఈరోజు అయితే రాయచోటికి వచ్చిన, రాయచోటి వీడియోలు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. నాతో పాటు నాకు తెలుగు ట్రావెలర్ అయితే ఉన్నాడు. ఇప్పుడు వచ్చేసరికి మేము గనులు, అదే గనుల దొనలు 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 అంటే నాకైతే తెలియదు, మా నాగా అయితే చెప్పినాడు దొనలు ఉన్నాయన్నా రాపోదామని. మొత్తం అడ్రస్ చెప్తాడు ఒకసారి చూడండి.
ఫ్రెండ్స్, ఈ దొనలు వచ్చేసి మనం మోటకట్ల శివాలయం ఉంది కదా, శివాలయం నుంచి ఇక్కడ మనం స్ట్రైట్ వెళ్తేనా జగనన్న కాలనీ అని వస్తుంది. జగనన్న కాలనీ పైకి వెళ్తే తిరుమల తిరుమలరాయి గుట్ట అని మీ అందరికీ తెలిసే ఉంటుంది అనమాట. తిరుమలరాయి గుట్ట పైకి ఎక్కిన తర్వాత అక్కడి నుంచి దొనలు మరియు తామర పూలు కనిపిస్తాయి. సో ఇంతవరకు ఎవరైతే యూట్యూబ్లో తీయలేదు, ఫస్ట్ టైం అయితే ఆర్జేపీటీ వెంకీ అని అయితే తీస్తున్నాడు. నేను కూడా జస్ట్ టెంపుల్ వరకు తీసినా కానీ దొనలు ఫస్ట్ టైం అయితే వెంకటన్న వెంకీ అన్న ఇద్దరం కలిసి అయితే వెళ్తాను అనమాట.
సో ఇది వచ్చేసరికి రాయచోటి నుంచి ఐదు కిలోమీటర్లు అయితే ఉందంట. ఆ రాయచోటి నుంచి వచ్చే రూట్లోనే ఆ పీలేరు పోయే రూటు, అలాగే తిరుపతి పోయే రూట్ ఉంది, ఆ బెంగళూరు పోయే రూట్ ఉంది. సో బెంగళూరు పోయే రూట్ కాకుండా స్ట్రైట్గా వచ్చినామంటే మనకి ఐదు కిలోమీటర్లు అనమాట. ఐదు కిలోమీటర్ల తర్వాత మనకి ఇక్కడ పెద్ద శివాలయము, శివాలయం అయితే భలే ఉంది. ఇక్కడ దావ అయితే శివుడి దగ్గర నుంచి లోపల పోయే దావ. ఇక్కడ చూడండి కృష్ణుడు కూడా పెద్ద విగ్రహం, కానీ ఇక్కడ ఆంజనేయ స్వామి అయితే ఉన్నాడు. ఈ నుంచి మనము అది అక్కడ బండి వస్తుంది కదా, ఆ బండి లోపలికి అయితే పోవాలంట. ప్రజెంట్ ఇక్కడ ఆగి మేము చూస్తున్నాం, ఇక్కడ విగ్రహాలు బాగున్నాయి. ఇక్కడ దావ కూడా డైరెక్ట్ శివుడి మధ్యలోంచే ఉంది, కింద నుంచి. సో ఈ నుంచి లోపలికి అయితే పోవాలా. సో మీకు మీరు కూడా చూడండి లాస్ట్ వరకు. నాకు కూడా తెలియదు ఆ దొనాలు అంటే ఏందో. సో మన నాగా అయితే చెప్పినాడు. నేను అడిగిన నాగా ఏంది ఇది దొనాలు అంటే నాకు తెలియదు అంటే, చాలామంది తెలుసునా కొంతమంది తెలియదు అన్నాడు. సో లాస్ట్ వరకు చూడండి, ఆడ ఏముంటాయి కూడా చూపిస్తా. చలో. ఇంకా అక్కడ శివాలయం చూసినారు కదా, ఆ శివాలయం కొద్ది ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ బోర్డు కూడా ఉంది, వైఎస్ఆర్ జగన్ కాలనీ అని. ఇక్కడే తిరుమలరాయి గుట్ట శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని. ఇట్లా లోపలికైతే పోవాలంట ఒక ఐదు కిలోమీటర్లు. ఐదు కిలోమీటర్లు పోయిన తర్వాత ఆ గుట్ట అయితే వస్తుందంట. చూద్దాము. ఐదు కిలోమీటర్లు అన్నారు కానీ ఐదు కిలోమీటర్లు అయితే లేదు, రెండు మూడు అయితే ఉంటుంది, ఒక రెండు ఉంటుంది అనుకుంటా. ఈడు ఉంది కదా వెంకటేశ్వర స్వామి నామాలు కనిపిస్తున్నాయి, అదే అంట గుట్ట. ఇక్కడ బోర్డు మళ్ళా ఉంది వైఎస్ఆర్ జగన్ కాలనీ అని. ఇట్లయితే పోవాలా లోపలికి. ఈ నుంచి చూడండి నామాలు ఎంత బాగా కనిపిస్తున్నాయి. ఆడ పెయింట్ వేసినారు, అక్కడ ఒక నామం అక్కడ ఒక నామం ఉన్నాయి. బండి పోతుందంట పైకి, ఆ బండి అయితే ఎక్కిచ్చేద్దాము పైకి.
ఇదంతా కూడా వైఎస్ఆర్ కాలనీ అంట. ఈ పక్క కూడా బిల్డింగ్లు అన్నీ ఉన్నాయి చిన్న చిన్నవి. సబ్ స్టేషన్ కూడా ఉంది. దావ ఎట్లా బ్రో? పై దారెమ్మిడే నామాలు అయితే ఉన్నాయి, వెంకటేశ్వర స్వామి నామాలు ఆ బండలకి. దీడ దీడ ఆ పక్క కూడా ఉన్నాయి. ఇక్కడ కూడా నామాలు ఉన్నాయి. నిజంగా చూసేదానికి అయితే చాలా బాగున్నది, మామూలుగా లేదు ఇక్కడ వ్యూ పాయింట్. బా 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 ఇక్కడ చూడండి బండ చూడండి ఎట్లుందో వ్యూ పాయింట్. ఇదంతా మొత్తం కాలనీ. ఇప్పుడు మనం వచ్చింది అది అక్కడ శివాలయం అని చెప్పినా కదా, అక్కడ ఉంటే ఉంది. మొత్తం రాయచోటి అంతా కనిపిస్తుంది ఆడ. ఇంక ఇట్లా పైకి పోవాలంట. ఇక్కడ చూడండి నామాలు ఎంత పెద్దగా గీసినారో. ఎక్కడ చూసినా నామాలు ఉన్నాయి, ఏడుకొండల నామాలు. దగ్గరికి అయితే వచ్చేసినాము, ఇంకొద్దిగా లోపలికి పోవాలా. ఇక్కడ నామాలు బాగున్నాయని దిగిన పైకి అయితే వచ్చేసినాము. ఎట్లా ఒకట ఇక్కడ చూసేదానికి ఎట్లా ఉందో చూడండి. అసలు రాయచోటి మొత్తం కనిపిస్తుంది, కింద ఊర్లన్నీ కనిపిస్తున్నాయి. అంత పైకి వచ్చేసినాము. గుడి వచ్చేసరికి ఇదే అనమాట. ఇంకా దీని కిందికి పోతే దొనలు ఉన్నాయంట. ఈ గుడి అయితే చూద్దాం ఒకసారి. అయితే ఇప్పుడు ప్రజెంటు పూజారి అయితే లేడు, వాకిలి అయితే వేస్తున్నారు. గెడి పెట్టల, బీగాలు అయితే బేలా, ఓన్లీ గెడి ఏమో పెట్టున్నారు. చూద్దాము. ఇది ఈ కొండపైన ఉండే గుడి వచ్చి ఇదనమాట. ఇవన్నీ కూడా ఈ బండలన్నీ కూడా పాతకాలం రాళ్ళు పెట్టేసినట్టున్నారు, అట్లే ఉన్నది చూడండి. ఇక్కడ ఏదో ఒక రూమ్ ఉన్నట్టున్నది పూజారికి ఏమో. ఇంక ఇదేమో కొత్తగా కట్టినట్టున్నారు గుడి. అవన్నీ కూడా సత్రాలు, చిన్న చిన్న సత్రాలు ఏమో ఉన్నట్టున్నాయి. ఇంకా బయట టెంకాయలు కొట్టుకునే దానికి ఇక్కడ ఇది ఉంది. ఇక్కడ ఎప్పుడన్నా అన్నాలు పెడితే కూర్చొని తినేదానికి బండలు కూడా కొత్తగా ఏమో కట్టినట్టున్నారు. మొత్తం గుట్ట అనమాట ఇదంతా. ఈ నామాలు ఏడ చూసినా నామాలు గీస్తుంటారు. ఈ నామాలకి ఏదన్నా ఉండాదో ఏమో తెలీదు. అంటే మామూలుగా ముక్కుబళ్ళు ఉంటాయి కదా కొంతమంది, అంటే మేము అంటే మా కోరిక తీరితే నామాలు గీస్తామని, అట్లా ఏమైనా ఉందేమో. అందుకే ఏడ చూసినా దారమ్మిడే నామాలు అయితే ఉన్నాయి, ఏడుకొండల నామాలు. ఇంకా గుడి వచ్చేసరికి ఇదే చిన్న గుడే, పెద్ద. ఇక్కడ బయట కూడా బీగాలు ఇలా, బీగాలు ఇలా, బీగాలు అయితే ఇలా. పోదాం లోపలికి.
అమ్మయ్య. ఇంక ఇక్కడేమో దేవుడేనా ఏదో విగ్రహాలు ఉన్నాయి, ఏదో రూపం ఉన్నట్టుంది, ఆంజనేయ స్వామి రూపం అట్లా. ఇది చెక్క ఏమో కానీ చెక్కకి విగ్రహాలు అయితే ఇది ఇక్కడ ఉన్నాయి చూడండి రూపాలు. ఇది బయట గజస్తంభం అనుకుంటా, ఏం రూపమో తెలీదు, మొత్తానికి రూపం అయితే ఉంది. ఇంకా లోపలైతే బయట నుంచి వచ్చే కొత్తగా అనిపించింది, ఇది మాత్రం కొత్తదేమో. ఇవన్నీ కూడా బండలు కూడా అంతా పాతకాలందే. ఇక్కడ దేవుడు, ఇక్కడ కూడా గడిపేట బిగాలీలా చూసినారా? ఇది ఇక్కడ లోపల అది మొత్తానికి పూజారి లేకపోయినా కూడా మాకైతే దర్శనం అయితే జరిగిందనమాట. ఇక్కడ ఇది తిరుమల గుట్ట వెంకటేశ్వర స్వామి, తిరుమల రాయి గుట్ట వెంకటేశ్వర స్వామిని అయితే చూసేసినాము. ఇక్కడైతే గజస్తంభం ఏమో చూసినారు కదా, విగ్రహాలు అయితే చిక్కుండారు. ఇంకా అదో ఇక్కడ ఉంది కదా పేరు, ఆయన బోర్డు తిరుమల రాయి గుట్ట. సో ఎట్లా పోవాలా, అట్లా పోవాలా. సో ఇది గుడి అయితే. ఇంక ఇక్కడే దొనలు అంట, ఆ దొనలు ఏదో చూద్దాము, నాకు కూడా తెలియదు, చూపిస్తాను మీకు కూడా. ఇక్కడ సత్రాలు కూడా ఉన్నాయి, రెండు మూడు సత్రాలు. ఇది కూడా పాత సత్రమే, ఓన్లీ బండ పెట్టేసినారు, పైన బండ పెట్టేసినారు అంతే, రాళ్ళు కింద. రీసెంట్గా సున్నం కొట్టినట్టున్నారు.
దారి కూడా మాకే తెలియదు, వాటర్ అయితే వదిలినారు కాబట్టి దొనల్లోంచి వాటర్
పైప్కి. ఆహా, ఇక్కడ పైప్ పెట్టున్నారు. సో ఈ పైప్ ద్వారా పోతున్నాం మేము, మాకు కూడా తెలీదు, మరి నాకు కూడా తెలియదు అంట, ఊరికే వచ్చినాడు గుడి దగ్గరికి అంతే.
గుడి వరకు అయితే తెలుసు నాకు. ఈ పైప్ ఉందంటే దొనల్లోంచి పైప్ వాటర్ కనెక్షన్ పైకి ఇచ్చినారని ఆ పైపుని ఫాలో అయిపోతాము, మిగతాదంతా దేవుని దయ.
దేవుడి దయ అంతే. చూడండి ఇక్కడ ఉంది కదా పైపు, ఈ పైప్ ద్వారానే ఇక్కడ గుడికి నీళ్ళు అయితే వస్తాయంట, ఆ దొనల్లో నుంచి వస్తాయంట. ఇదేమో పెద్ద లోయ ఉన్నట్టున్నది కిందికి, యాడికి పోతుంది. ఇక్కడే వండుకొని అక్కడ ఆడ పొయ్యిలు కూడా పెట్టున్నారు. ఈ పైపు ఏమో కిందికి పోతుంది తోవ. మొత్తం చూడండి ఎట్లుందో అసలు, చాలా డేంజర్. అక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు, చి ఆంజనేయ స్వామి అంటున్నా, వినాయకుడు. అక్కడ అక్కడ అమ్మవారు.
మళ్ళా పైపు ఎక్కేటప్పుడు కష్టమేమో నాకు. దిగేటప్పుడేమో దిగేస్తున్నాము, నాకు తెలిసి రిటర్న్ వచ్చేటప్పుడు నా కష్టం. పైపు దగ్గర ఇంకా వీడి నుంచి ఒక రోజు దిగినాము. ఇప్పుడు ఎక్కేటప్పుడు చూడాలా, ఏడ చూసినా చూడండి నామాలు గీస్తున్నారు చాలా వరకు. ఇదేనా దొన అంటే ఇదే అంట. అంటే ఇక్కడ నీళ్లు నిలబడతాయని దొన అన్నారా అని. అంటే కొండపైన బావిని దొన అంటారు.
అది
ఇది దొన అంటే ఇదే అంట. అంటే కొండపైన ఒక బావిలాగా ఏర్పడిన దాన్ని దొన అంటారంట. సో అది ఇప్పుడు వివరించినాడు అనమాట మా నాగు. నాకు దొన దొన అంటే అర్థం కాల, ఇక్కడికి వచ్చిన తర్వాత క్లారిటీ వచ్చింది ఇది దొన అంటే.
అవే
దాని అంతకు అదే ఏర్పడింది. ఏడైతే నీళ్ళు ఎప్పుడు అట్లే ఉంటాయంట, ఎండలు కానీ వానలు కానీ ఏ కాలమైనా సరే. ఎంత లోతు ఉంటుందో మాత్రం తెలీదా, లోతుంటా.
ఏడు నవారాలంత ఏడు నవార ఏడు నవార మంచాలంత లోతు ఉంటుంది అంటారు.
ఓ అమ్మ, ఇది వచ్చేసరికి ఏడు నవార్లు, ఏడు మంచాల నవారు ఉంటుంది కదా, అంత లోతు ఉంటుందంట ఇది. కొండపైన ఇంత లోతు అంటే ఇంకేం చేయాలో అర్థం కాదు నాకైతే, నాకు అర్థం కావడంలే. ఇదంతా డౌను. ఆడ ఆడ కూడా ఒక పెయింట్ అయితే వేసినారు అమ్మవారిది. ఇక్కడైతే వినాయకుడిది పెయింట్ వేసినారు.
ఇంత హైట్లో నీళ్ళు ఉన్నాయంటే నీకు లోతు అయితే ఉంటుంది.
నిజంగా
ఏడు నవార మంచాలంత లోతు.
సరే ఏమో ఉండొచ్చు లోతు ఖచ్చితంగా. ఇంకోటి చూసినారా, ఇక్కడ చూడండి బండ ఎంత బాగా నిలబడి ఉండదో అటు చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలు అయితే ఉన్నాయంట, దానికోసం అయితే ఎత్తుకుతున్నాము. పనిలో పని అవి కూడా చూద్దామని. అద్దద్ద పూజించినారు కదా,
మనకి పాదాలు కనుక్కోవాలంటే పూజ ఇచ్చినదే కనుక్కోవాలా. చూడండి ఒక పాదం అయితే ఉంది ఇక్కడ,
ఒక్కటే ఒక పాదం ఉంది.
బాగా పాదముద్ర కూడా కనపడుతుంది.
ఇదో ఏలు ఏళ్ళు ఐదేళ్ళు ఉన్నాయి ఇదోడ. ఇది పాదం చూసినారా, వెంకటేశ్వర స్వామి పాదం ఈ దొన పక్కనే ఉంది. సో అదే చూసినారు కదా, పైన వెంకటేశ్వర స్వామిని అయితే చూసినాము. కిందికి వచ్చిన తర్వాత ఏడు మంచాల నవారంత లోతున్న దొన అయితే చూసినాము. తర్వాత వెంకటేశ్వర స్వామి కుడికాలు పాదం అయితే చూసినాము. సో ఒకసారి మన నాగైతే డ్రోన్ ఎగరేస్తాడు. మొత్తం ఒకసారి వ్యూ పాయింట్ అయితే చూడండి, మొత్తం దీన్ని అంతా కూడా చూసేయండి. నాకు ఎగరేద్దావా?
చూసారు కదా, డ్రోన్ అయితే ఎగిరేసినాము. ఈ తిరుమల రాయి గుట్ట మొత్తం అయితే చూసినారు కదా. మీకైతే పైనుంచి మీరు బాగా గమనించింటే ఇది ఒక పాదంలాగా అయితే కనిపించింది. ఏమన్నాగా మాకైతే ఒక పాదంలాగా కనిపించింది.
డ్రోన్లో చూసి అసలు నేను కూడా నమ్మలేదు, అంత పాదం ఎట్లుంటుందో అట్లనే ఉంది దొన అయితే.
సేమ్ అట్లే ఉంది. వెంకటేశ్వర స్వామి పాదం అని మేము అనుకుంటున్నాము. సో మీకు కూడా కనిపించి ఉంటుంది అనుకుంటా. ఇది చూసారు కదా, ఈ దొన, అలాగే ఆడ పాదము, ఇంకా గుడి, ఇదంతా కూడా చూసినాము. ఇంకా రాయచోట్లో చాలా చాలా లొకేషన్స్ అయితే ఉన్నాయి. నన్ను అయితే నాకైతే పిలిపించినాడు, రాన్న ఇక్కడ కూడా చాలా లొకేషన్స్ ఉన్నాయి, నీతో పాటు నేను కూడా వస్తాను, నేను కూడా చూపిస్తానని. సో రాయచోట్లో ఒక తిరుమల అదే ఏంది గుట్ట చూసేసినాము.
తిరుమల రాయని గుట్ట
సో నెక్స్ట్ ఏదో
సో సుండుపల్లి సైడ్ ఉన్నాయి కొన్ని. సుండుపల్లి సైడ్ అయితే మీ మీరు చాలా మంది సుండుపల్లిలో ఉంటారు కానీ అలాంటి ప్లేస్లు అయితే చూసినారు. సో అలాంటిదైతే ఈరోజు నెక్స్ట్ వీడియోలో వెంకీ అన్నకైతే నేను చూపిస్తాను.
సో ప్ర
రాజంపేట వాళ్ళకి కూడా కొత్తగా అనిపిస్తుంది, ఎందుకంటే ఆదిమానవుల గుహలు అని అంటారు వాటిని. సో అలాంటివి అయితే మీరు ఎప్పుడు చూసినారు, ఇప్పుడు వెంకీ అన్న దాంట్లో చూడండి.
సో ప్రతి ఒక్కటి కూడా రాయచోట్లో ఒక రెండు రోజులు స్టే చేసి మరి ఇవన్నీ కూడా చూద్దామని చెప్పి నేనైతే వచ్చిన. దీని చరిత్ర చెప్దామంటే ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరు లేరు, మాకు కూడా ఏం తెలియదు, పూజారులు ఎవరు లేరు. సో దర్శనం అయితే చేసుకున్నాము, అలాగే ఇక్కడ ఇవన్నీ కూడా చూసినాము, మీ అందరికి కూడా చూపించినాము. సో అది ఈ తిరుమల రాయి గుట్ట వీడియో అనమాట. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all. Bye bye.